షర్మిల ఎప్పుడైతే ఆ ప్రాంతంలో పోయి నాయకత్వం వహిస్తుందని తెలియగానే మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద షర్మిలకు కూడా కూతురుగా వాళ్ళు రాజకీయాలలో ఆమె కూడా సరి అయిన స్థానం కల్పించాలని ఆలోచన చేసే సమయంలో ఆమె మీద పోస్టర్లు వేస్తున్నట. ఎవరు చెప్తున్నారు? ముఖ్యంగా వివేకా కుమార్తె, ఆమెను కూడా బెదిరిస్తున్నారు. అది ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం రా బాబు? నేనైతే గత 50 ఏళ్ల జీవితంలో ఇలాంటి భాష చూడలేదు. ఆఖరుకు పోస్టర్స్ ఏమైనా వేస్తున్నారంటే షర్మిల రాజశేఖర్ రెడ్డి కూతురే కాదట. ఏమన్యాయం రా బాబు ఇది? అసలు నిజంగానే కూతురు కాకపోతే నువ్వు జైల్లో ఉన్నప్పుడు షర్మిల ఊరూరు తిరిగి మా అన్నను జైలు నుంచి విడిపియాలని కోరిందా లేదా? ఏ భాష ఇది? నాకు అర్థం కాదు. ఏ పోస్టర్లు ఇవి? నువ్వు అన్నగా నీ డ్యూటీ ఏది? నా చెల్లెల మీద ఎవరైనా ఆరోపణలు చేశారు తప్పితే నీ పార్టీ వాళ్ళే నీ చెల్లెల మీద ఆరోపణలు చేస్తుంటే మరి ఆమె తప్పేమడుగుతుంది? స్పెషల్ స్టేటస్ అడుగుతున్నది. నరేంద్ర మోడీ వాదాలు చేశాడు ఆ రోజు, ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ లో ప్రామిస్ చేశాడు. అదే మాట అడుగుతుంది ఆమె. ఆమె కూడా రాజకీయాలలో రావాలని ఉన్నది. మొదటి నుంచి నీకు సపోర్ట్ చేస్తూ తిరిగింది. ఆమెకు నువ్వు పార్లమెంట్ టికెట్ ఇవ్వవు, అసెంబ్లీ ఇవ్వవు, తల్లిని దూరం పెడతావు. ఇదే న్యాయం రా బాబు. ఎందుకంటే నేను మాట్లాడే హక్కు నా ఒక్కరికే ఉన్నది. రాజశేఖర్ రెడ్డి గారిని పిసిసి ప్రెసిడెంట్ ఆ రోజులలో 30 మంది ఎంపీలు చెయ్యొద్దన్నారు. వేరియస్ రీజన్లు నేను I don't want to leak out what are the reason. అక్కడ ఫ్రాక్షనిజం ఉన్నది, చేయొద్దన్నారు. అయినా నేను ఆనాడు ఉన్నటువంటి రాజీవ్ గాంధీకి చెప్పి, ఇందిరాగాంధీకి చెప్పి, రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీతో ఒప్పించి చేశాడు. అందుగురించి నేను అడిగే హక్కు ఉన్నది. ఇదే కన్యాయం అండి. తన సొంత చెల్లెల మీద కూడా అవమానం జరుగుతుంటే అన్నకు బాధ్యత ఉన్నదా లేదా? ఏ పోస్టర్స్ ఇది? అదేవిధంగా ఇంకో మీ చిన్న ఆయన చెల్లెళ్ళు బెదిరిస్తారు, చంపేస్తామంటారు, సోషల్ మీడియాలో భయపెట్టిస్తారు. ఇంకో చెల్లెళ్ళేమో అసలు నువ్వు రాజశేఖర్ కూతురే కాదని ఏది సోషల్ మీడియాలో పెట్టడం, పోస్టర్లు వేయడం ఎంతవరకు న్యాయం అండి? నాకు అర్థం కాదు. అయినా నీ నిజంగా నేను పరిపాలిస్తున్నావు, కానీ నీ చెల్లెల మీదనే గౌరవం లేకపోతే సామాన్య పిల్లల ఆడపిల్లల మీద ఏం గౌరవం ఉంటుందని నేను అడుగుతున్నా.
మహిళా అంటూ నేను మహిళా సాధరికత అంటూ నీ సొంత చెల్లెల్ని నువ్వు అవమానం చేస్తే ప్రజలు ఏ విధంగా ఊరుకుంటారో అని అడుగుతున్నా. ఇప్పటికన్నా మార్చుకో. ప్రజలు ఓట్లేసే వాళ్ళు చూశారు కదా ఇక్కడ ఏమైంది. మూడోసారి కూడా నేనే అన్నాడు కేసీఆర్. ఇవాళ ప్రజలు తీర్పిచ్చిండ్రా లేదా? మా కల్చర్ వేరురా బాబు, మా దగ్గర ఇది ఉన్నది. మొన్న నేను రేవంత్ రెడ్డి గారిని కూడా చూసిన, ముఖ్యమంత్రి కావడంతో జానారెడ్డి ఇంటికి పోయి ఆయన బ్లెస్సింగ్ తీసుకున్నాడంటే that is the culture మాది. పెద్దవాళ్ళను గౌరవించే కల్చర్ మాది. ఇదెక్కడ కల్చర్ రా బాబు? సొంత చెల్లెళ్ళు రెస్పెక్ట్ ఇవ్వవు, అన్న మీ చిన్న ఆయన బిడ్డకు రెస్పెక్ట్ ఇవ్వవు, పోస్టర్ లేదు. ఆఖరికి ఇంతకంటే అవమానం ఉందా? అసలు రాజశేఖర్ రెడ్డి కూతురే కాదని పోస్టర్లు వేస్తుంటే తండ్రిగా, నీ అన్నగా మీ తండ్రి మీదనే ఇలాంటి మీ చెల్లెల మీద ఆరోపణలు సోషల్ మీడియాలో వచ్చినా పోస్టర్లు వచ్చినా ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి తప్పితే ఏందే నాకు అర్థం కాదు. అసలు ఇది రాజకీయాలేనా? నేనైతే ఎప్పుడు చూడలేను ఇలాంటి ఆలోచన. అరే నువ్వు పవర్లో వస్తే నీ పవర్లో రావడానికి ఆ అమ్మాయికు ఏది సపోర్ట్ కూడా ఉండే నీకు. నువ్వు జైలు ఉన్నంత రోజు ఊరూరు తిరిగిందా లేదా? ఆనాడు నీకు చెల్లెలైతుంది. ఇవాళ ఆమె కూడా ఎస్ ప్రజాస్వామ్యం ఇది రావాలని ఉన్నది. దానికి ఏదైనా వేరే తీరుగా నువ్వు ప్రజలకు ఏం చేసి చెప్పు తప్పితే ఆఖరుకు పోస్టర్లు వేయడం, ఆయన రాజశేఖర్ రెడ్డి కూతురే కాదని పెట్టడం అనేది చాలా బాధ ఉంది. నిజం చెప్తున్నా, this is not a culture of political. ఏది ఇంత దిగజారుడు అరే బాబు? మళ్ళీ ఆయన పెద్ద నేను అన్ని చేసిన, అరే నువ్వు చేయి, ప్రజల విశ్వాసం తీసుకో. మీ చెల్లెలు కూడా మాట్లాడకు, ఎందుకంటే మీ చెల్లెలు ఎందుకు వచ్చింది? నువ్వు అన్యాయం చేసినావు కాబట్టి ఆమె కూడా ఇవాళ congress లో వచ్చి congress పార్టీకి న్యాయం చేస్తా ఉన్నది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారిని చేసింది congress party ఇసింది. ఆ తర్వాతనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ congress లేకుంటే నువ్వు ఏడుంటుంటివా? మీ నాయన బలంతో కదా ఆమె కూడా చెల్లెలుగా నాయన బలంతో ఆమె కూడా తిరుగుతూ ఉంటుంది. కనుక ఇప్పటికన్నా ఈ చెడు సాంప్రదాయాన్ని వదిలేయండి, మంచి కల్చర్ను సృష్టించండి. ఎందుకంటే ఇలా పవర్లో ఉన్నామని ఎగరొద్దు. ప్రజలు పవర్ ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళ నిర్దిష్టం. రేపు వచ్చేది ఎన్నికలు, ప్రజలు ఎవరికి ఓటేయాలని వాళ్ళు కేసీఆర్ ప్రజాస్వామ్యంలో ఉన్నది. అంబేద్కర్ రాసిండు, సామాన్య పేదవానికి రిక్షావానికి ఒకే ఓటు, కోటీశ్వరు ముఖేష్ అంబానీ కూడా ఒకే ఓటు. కనుక ఆ ఓటు మీద మేము ధ్యానం పెట్టి ఇప్పటికన్నా భాషలో మార్పు రాని, చెల్లెల మీద కక్ష సాధింపు తీసేయి, ఇంకో మీ చిన్న ఆయన బిడ్డ మీద ఎంత ఎంత ఏం చేస్తారని న్యాయం గురించి కొట్లాడుతుంది. అదే రాహుల్ గాంధీ గారు కూడా న్యాయం గురించి తిరుగుతుండు. మొన్నటి వరకు ఏది కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా తిరిగి ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు తెలుసుకున్నాడు. ఇప్పుడు న్యాయం అన్యాయం జరుగుతుంది కాబట్టి న్యాయం గురించి ఆయన తిరిగితే ఆయనను కూడా తిరగనిస్తలేరు. అలాంటి బీజేపీకి మరి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం. అదేవిధంగా ఆమె కూడా బీజేపీ వ్యతిరేకంగా పోరాడుతుంది. నువ్వు మీ దగ్గర ఉంటే కల్చర్గా సొంత చెల్లెలు కూడా నా చెల్లెలు కాదన్నాడు, రేపు మా అమ్మ కాదంటే ఎట్లయితే పుట్టించిన తల్లిని కూడా నువ్వు అనగలుగుతారు మీ పార్టీ నాయకులు. వాడు ఎవడు పోస్టర్లు వేసిండో వాడి మీద యాక్షన్ తీసుకో, ఎవడు ఏది సోషల్ మీడియా వాడి మీద యాక్షన్ తీసుకుంటే అప్పుడే ప్రజలలో అరే చెల్లెల మీద అవమానం జరిగింది కాదు, నువ్వు అది కూడా చేయవనుకో చరిత్రలో మిగిలిపోతావు. నువ్వేమన్నా చెప్పు, నాకంటే చిన్నవాడిని, నా దోస్తు కొడుకు, నేను నీ అలవాట్లో మార్పు రాని ఎక్కించడం చాలా మంది ఉంటారు రా బాబు. రాజకీయాలలో వచ్చినప్పుడు దిగిపోయినాడు ఎవడు ఉన్నాడో వెనక చూస్తే ఎవడు కనిపించాడు, ఉన్నప్పుడు మాత్రం వెనక చూస్తే జనం ఉంటుంటారు, దిగంగానే పక్కకున్నాడు వెళ్ళిపోతాడు. కనుక దాని మీద ఆలోచన చేయమని జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నా. సీనన్న ఏం చెప్తావు నువ్వు అడిగితే నేను చెప్తాను. నిజం ఇది చాలా బాధ ఉంది boss. This is very very bad to be frank. ఆడు పోస్టర్లు వేసిండంట, అసలు ఈమె రాజశేఖర్ కూతురే కాదంటే ఇంతకంటే అవమానం ఏమన్నా ఉన్నదే? ఈ దిగజారుడు పాలిటిక్స్ అయినాయి. అందుగురించే నేను రేవంత్ ఎందుకు తారీఫ్ చేసినంటే ఆయన ముఖ్యమంత్రి అయినాక జానారెడ్డి గారు ఒక పెద్ద మనిషిగా మొదటి నుంచి ఆయన ఏది వాళ్ళ కుటుంబ సభ్యుడిగా పోయి ఆయనకు బ్లెస్సింగ్ తీసుకున్నాడా లేదా? That is the culture. What is the difference between Revanth Reddy and Jaganmohan Reddy? This is our culture అని చెప్తున్నా. Thank you.